దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములు మనం చూసినట్లయితే 1 సమూయేలు 13 అధ్యాయము 14 వచనములో, యెహోవా తన చిత్తానుసారమైన మనసు గలవానిని కనుగొని ఉన్నాడు, నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనక పోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించెను. సౌలుతో తెలియపరుస్తున్నాడు. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొని నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలయించి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు అంటున్నాడు. ఎందుకంటే సౌలును రాజుగా ఏర్పరచుకున్నాడు. అవివేకము కలిగి దేవునికి విరోధమైన ఆయన చెప్పిన ఆజ్ఞలను కట్టలను అనుసరించుకోకుండా రాజుగా ఉన్న సౌలుని రాజును తీసివేసి తనకి ఇష్టానుసారమైన మనసు గలవారిని ఆయన ఏర్పరచుకుంటున్నాడు. ఎవరు అతనంటే దావీదు. దావీదు ఎలాంటి వాడంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలాంటి మనసు కలిగినంటే దేవుని యొక్క మనసు కలిగి ఉన్నాడు. ఆయన ఒక గొర్రెల కాపరి. దేవుడు తన యొక్క మనసును గమనించినాడు. ఎట్ట గమనించినాడంటే సాత్విక మనసును చూసినాడు, దీన మనసును చూసినాడు, జాలి మనసును చూసినాడు, క్షమించే మనసు చూసినాడు, మంచి మనసును చూసినాడు, శుద్ధ మనసు చూసిన, యథార్థమైన మనసు చూసినాడు, నమ్మకమైన మనసు గలవాడిగా చూసినాడు. కాబట్టి దావీదుని తన చిత్తానుసారమైన మనసు గలవాడని కనుగొని ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, ఈరోజు నీవు నేను కూడా దేవునికి చిత్తానుసార మనసు కలిగి జీవిస్తున్నామా? లేకపోతే మన ఇష్టానుసార సౌలు మారిగా మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామా? ఒకసారి మన జ్ఞాపము చేసుకొని ఎవరిని దేవుడు ప్రేమిస్తాడు? మన యొక్క మనసు దేవునికి ఇష్టముగా ఉండాలి ప్రియులారా. ఎలా మనం ఉండాలంటే జాలి కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, మంచి హృదయం కలిగి ఉండాలి, శుద్ధ హృదయం కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి.
మనము దీన మనసు కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడి దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞలను కట్టలను అనుసరిస్తూ ఆయన చిత్తానుసారము నడుచుకున్నట్లయితే అప్పుడే మనము దేవుని మనసు పోలిన వారుగా ఉంటాము. దేవుడు మనల్ని ఏర్పరచుకుంటాడు. ప్రియులారా, అక్కడ దావీదు అంటున్నాడు, నేను నా దేవుని యెహోవాకు నిండు మనసుతో అనుసరించి తినంటున్నాడు. దేవుడు అతన్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఎలా ఎన్నుకున్నాడంటే తన చిత్తానుసారమైన మనసు గలవాడని ఎన్నుకున్నాడు. ప్రియులారా, ఈరోజు నీవు నేను కూడా ఆ మనసు కలిగి మనం జీవించినప్పుడు, నిండు మనసు దేవుని ఆరాధించినప్పుడు, నిండు మనసు దేవుని స్తుతించినప్పుడు, నిండు మనసు ఆయన అంగీకరించినప్పుడు, నిండు మనసు ఆయన వెంబడించినప్పుడు దేవుడు మనల్ని తన మనుషునిగా, తన యొక్క శిష్యుడుగా, తన యొక్క దాసుడుగా దేవుడు మనల్ని ఏర్పరచుకుంటాడు. ప్రియులారా, మన ఇష్టానుసారం అవివేకముతో నడుచుకుంటూ దేవునికి దూరముగా ఉంటూ ఉన్నట్లయితే మనల్ని తన యొక్క మనసు గలవాడిని మనం ఎంచుకోడు. ఎవరు తగ్గించుకొని మంచి మనసు కలిగి క్షమించే హృదయం కలిగి ఎవరు జీవిస్తారో వారిని దేవుడు ఎన్నుకుంటాడు. గర్విష్ఠులను ఎన్నుకాడు, భక్తిహీనులను ఎన్నుకాడు, అహంకారులను ఎన్నుకాడు. ఎవరిని ఎన్నుకుంటే విరిగి నలిగిన హృదయం కలిగి దేవుని నిజముగా ఆరాధిస్తారో, దేవుని యొక్క మాటకు లోబడతారో వారినే దేవుడు ఎన్నుకుంటాడు. ప్రియులారా, ఆ ధన్యత కావాలంటే నీ నిండు మనసుతో దేవునిని అనుసరించు. దావీదు అప్పుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు అంటున్నాడు. ఆయనలో ఉన్న క్వాలిటీని చూసినాడు, ఆయన యొక్క మనసును చూసినాడు కాబట్టి నా ఇష్టానుసారమైన మనుషుడు అంటున్నాడు. ఆ ఇష్టానుసార మనుషుడు మనం కలిగి ఉండాలంటే మనలో దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారం మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని తన ఇష్టానుసారం మనుషుడిగా ఎంచుకుంటాడు. లోకములో పాపములో వాటిలో జీవిస్తూ మనం దేవునికి ఇష్టడుగా మనుషులు మనం జీవించలేము. ఎప్పుడు మన లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క మనసు కలిగి మనం జీవిస్తామో అప్పుడే దేవుడు మనల్ని ఇష్టానుసారుడుగా అనుకుంటాడు. అలాగ జీవించాలంటే పేతురు పత్రికలో ఒకటో పేతురు 5వ అధ్యాయం మనం గమనించినట్లయితే దీన మనసును వస్త్రం ధరించుకోవాలి అంటున్నాడు. దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడంట. ప్రియులారా, ఎప్పుడు దావీదు ఎప్పుడు దీన మనసు కలిగి జీవించినాడో దేవుడు తన తగిన సమయం ముందు హెచ్చించినాడు, ఒక రాజుకి ఇచ్చినాడు. అలాగే మనము కూడా దేవుని దగ్గర దీన మనసు కలిగినప్పుడు దేవుడు తగిన సమయం మనకు హెచ్చిస్తాడు. దేవుని ఆయన బలిష్టమైన చేతి క్రింద మన దీన మనసు కలిగి ఉండాలి ప్రియులారా. ఆయన చేతి క్రింద ఉండాలి, కానీ ఆయన చేతికి దూరముగా మనం ఉండకూడదు. ఎప్పుడు మనం చేతికి దగ్గరగా ఉంటామో, దాని రెక్కల కింద ఉంటామో, తగిన సమయమందు దేవుని హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు ప్రియులారా. ఆ ధన్యత కొరకు నిండు మనసుతో దేవుని మనం ఆరాధించాలి. దావీదులాగా మనం ప్రవర్తించాలి. జాలి మనసు, శుద్ధ హృదయము, మంచి మనసు, నిండు మనసు దేవుని మనం ఆరాధించినప్పుడు దేవుడు తగిన సమయమునందు మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడని నేను ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తాను. అప్పుడే ఆయన చిత్తానుసారం మనసు గలవాడు అవుతాము పిల్లల, లేకపోతే మనం అవలేము. దేవునికి విరోధముగా ఉండి దేవుని యొక్క మాటకు లోబడకుండా మనం జీవించినట్లయితే తన చిత్తానుసారమైన మనసు గలవారుగా మనము జీవించలేము. ఆయన మనల్ని ఎన్నుకొనలేడు. ఆయన ఇష్టానుసారం మనసుకు మనం జీవించినప్పుడు దేవుడు ఎన్నుకుంటాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచుతాడు. మన కుటుంబాలను ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఉంచుతాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మా ప్రభువా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములైన. నీ అపారమైన కృప, నీ అపారమైన ప్రేమతో ఇంతవరకునైనా మమ్మల్ని సజీవ లెక్కలుంచి ఈ విధంగా స్తుతించుటకు, ఘనపరచుటకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే చేసే స్తోత్రం. వింటున్న ప్రతి వారు కూడా నాయన నీ యందు నీ మనసు కలిగి జీవించి సాయం చేసి నీ కృపడించమని యేసుక్రీస్తునామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.